ఆదాం న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్య అంశాలు.
మహారాష్ట్రలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ జన్మదినోత్సవ వేడుకలు. ఉన్నత విద్యావంతుడు, విద్యాశాఖ మంత్రిగా స్వల్పకాలంలోనే విద్యారంగాన్ని గాడిలో పెట్టి ఉపాధి కల్పనే లక్ష్యంగా సరికొత్త సంస్కరణలు తీసుకొస్తున్న యువ నాయకుడు నారా లోకేష్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని టీడీపీ విజయవాడ అర్బన్ కార్యదర్శి మైలమూరి పీరుబాబు పేర్కొన్నారు. ఈ మేరకు గురువారం నారా లోకేష్ 42వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మహారాష్ట్రలోని విఘ్నేశ్వర జ్యోతిర్లింగ దేవాలయం ప్రాంగణంలో లోకేష్ నాయకత్వంలో టీడీపీ మరింత బలోపేతం కావాలంటూ నినాదాలు చేసుకుంటూ కేక్ కట్ చేసి టీడీపీ శ్రేణులు ఒకరికొకరు కేక్లు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా 17వ డివిజన్ మాజీ కార్పొరేటర్, ఆ డివిజన్ అధ్యక్షురాలు రాయరంగమ్మ మాట్లాడుతూ యువతకు ఉపాధి కల్పన, నైపుణ్యాభివృద్ధికి చర్యలు చేపట్టి రానున్న రోజుల్లో లక్షలాది ఉద్యోగాలు కల్పించేందుకు మా యువ నాయకుడు నారా లోకేష్ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని అన్నారు. సామాన్యులకు అండగా ప్రజా దర్బార్తో భరోసాగా నిలుస్తూ తలుపు తట్టిన వారికి తోడుగా నిలుస్తున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దైదా మహేష్, సున్నాబి, ఇంట్ల వెంకటేశ్వరరావు, మొకర లక్ష్మి, అమీనాభి, భద్ర, ఫాతిమా, రమీజా తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.